చేస్తుందంటే పోలవరం ప్రాజెక్టులో వేల కోట్ల అక్రమాలు, సాక్షి పేపర్. అంటే ఏంటి మీ ఉద్దేశం? ఈ ప్రాజెక్ట్ రాకూడదనా? చూస్తే ఓర్వలేరా? ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఈ రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకుపోవాలనుకుంటున్నారు? ఈ పోలవరం ఈ రాష్ట్రానికి ఒక జీవనాడి. నదులు అనుసంధానం చేసుకుంటే ఏ రాష్ట్రానికి రాని అడ్వాంటేజ్ వస్తుంది. ఒక్క పట్టిసీమ పూర్తి చేసి 110 టీఎంసీ నీళ్లతో ఈరోజు రాయలసీమలో కరువు లేకుండా చేశామంటే ఈ నీళ్లు పైన నిలబెట్టుకుని ఆ నీళ్లు ఉపయోగించుకొని చేశాం. ఈ యాంగిల్లో మనం చాలామంది ఇప్పుడైతే ఒకరిద్దరైతే డబ్బులు రావని తెలిసిన పాత రేట్లకు ఒప్పుకొని కొత్త సర్వీస్ ప్రొవైడర్ కూడా వచ్చి పనిచేస్తూ ఉంటే కనీసం బాధ్యత లేకుండా ఇష్టానుసారంగా రాసి ఈ ప్రాజెక్టు రాకుండా చేయడం కోసం అడ్డుపడుతున్నారంటే ఇది కుట్ర ఏమన్నా నాకైతే అర్థం కావడం లేదు. అదే సమయంలో వీళ్ళ యొక్క ప్రవర్తన చూసిన తర్వాత దిశ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే ఒక విజ్ఞత ఉండే వ్యక్తులు ఇలాంటి కీలక సమయంలో రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలిగే పరిస్థితి వచ్చినప్పుడు అవసరమైతే సహకరించే పరిస్థితిలో ఉండాలా? ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుకు పోవాలి. కేంద్రం ఇవ్వకపోతే అడగాలి. ఈరోజు మనం చూస్తున్నాం ఆ దృశ్యాలు. ప్రతిరోజు నన్ను విమర్శిస్తారు, నాకు అర్థం కాలేదు. స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సిన కేంద్రం, బైఫర్కేషన్ యాక్ట్ అమలు చేయాల్సిన కేంద్రం, వాళ్ళని ఒక మాట మాట్లాడరు, నన్ను గురించి విమర్శిస్తారు. అంటే ఏం చెప్పాలి నాకైతే అర్థం కావడం. ఇప్పుడు అన్నాడు విష్ణుకుమార్ రాజు గారు అన్నాడు, మాకేం సంబంధం లేదు, అలయన్స్ లేదు, ఉంటే చెప్తానన్నాడు. సంతోషం, ఉన్నప్పుడు ఎట్లా తెలుస్తుంది ప్రజలకి, అది అవసరం లేదు. కాబట్టి మొన్న ఏమన్నాడు వాళ్ళ ఎంపీ, రాజ్యసభలో ఉండే నాయకుడు, ఇండియా టుడే ఇంటర్వ్యూకి పోయి ఏం చెప్తాడు? narendra modi గారిపైన మాకు నమ్మకం ఉంది, సంతోషం. కాంగ్రెస్ స్పెషల్ స్టేటస్ ఇవ్వరు, వాళ్లకు విశ్వసనీయత లేదు, narendra modi గారే ఇస్తారు. ఇస్తారు, బాగానే ఉంది. ఇస్తారన్నప్పుడు ఎందుకు అవిశ్వాస తీర్మానం? narendra modi గారి పైన నమ్మకం ఉన్నప్పుడు, విశ్వాసం ఉన్నప్పుడు అవిశ్వాసం ఎందుకు పెడుతున్నారు? ఆ అవిశ్వాస తీర్మానానికి మమ్మల్ని సంతకాలు పెట్టమని ఎందుకు అడుగుతున్నారు? నేను ఆ విషయం అడుగుతున్నా. ఎవరిని మోసం చేస్తారంటున్నా? ఈ కుట్ర రాజకీయాలు, ఈ దారుణమైన రాజకీయాలు, నీచ రాజకీయాలు పెట్టుకుని ప్రజల్ని మభ్యపెట్టాలంటే ప్రజలు మోసపోరు. మోసపోయేది మీరే. శాశ్వతంగా మిమ్మల్ని ఏ విధంగా శిక్షించాలో ప్రజలు శిక్షిస్తారు తప్ప వదిలిపెట్టే పరిస్థితి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను దిశ. ఇక్కడ దిశ ఇంకా వీడు మాట్లాడుతూ ఉంటే నేను ఇప్పుడు అవన్నీ రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ A1 A2లు కూడా ప్రధానమంత్రిని గారు కలిశారంటా ఉంటే ఏం చెప్పాలండి? ఎందుకు కలవాలండి?
బాధ కలగదండి. నేను అడుగుతున్నాను, ప్రధానమంత్రి గారిని అడిగాను, కేంద్రాన్ని అడిగాను, ఒకే విషయం అడిగాను, ఇవన్నీ మా ఆస్తులు, అగ్రి గోల్డ్ తప్పు చేశారు, నేను వదిలిపెట్టలేదు వాళ్ళని, కోర్టులో కూడా ఇన్వాల్వ్ అవుతున్నాను, మొత్తం ఆస్తులు కాన్ఫిస్కేట్ చేస్తాం, పైసాతో సహా ఎవరైతే డిపాజిట్ కట్టారో వాళ్ళకి తిరిగి ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చాలా స్పష్టంగా చెప్పి ముందుకు పోయాం. వీళ్ళు దోచుకున్న డబ్బులు గవర్నమెంట్ డబ్బులు, అవి లేపాక్షి, వ్యాన్పిక్, ఒకటి రెండు కాదు. అలాంటప్పుడు ఆ ఆస్తులు ఎవరికి రావాలి? గవర్నమెంట్కి రావాలి. ఏ గవర్నమెంట్కి రావాలి? రాష్ట్ర ప్రభుత్వానికి రావాలి. ఆ విషయమే నేను అడిగాను ఎన్నోసార్లు. అదే మనకేమంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.